చాలా వరకు అంబ్రెలా కటింగ్ వేసిన తర్వాత నడుం పట్టి వేసేటప్పుడు ఎక్కువగా వచ్చే ప్రాబ్లం, నడుం దగ్గర కంపల్సరీ రెండు మూడు కుచ్చుళ్ళైనా పెట్టాల్సి వస్తుందండి, లేదంటే అసలు సెట్ కాదు. మీలో ఎంతమంది సేమ్ ప్రాబ్లంతో సఫర్ అవుతున్నారో వాళ్ళందరికీ అయితే నేను లాంగ్ వీడియో పెడతానండి. అట్లానే నడుం దగ్గర చూడండి, ఈ వెల్క్రో ఇవ్వడం వల్ల ఫ్యాబ్రిక్ చూడండి ఎంత ఖరాబ్ అయిపోయిందో. అయితే కస్టమర్, ఇది నేను స్టిచ్ చేయలేదండి, వేరే వాళ్ళు స్టిచ్ చేసింది. కస్టమర్ ఏంటంటే నా దగ్గర వేస్ట్ క్లాత్ కూడా ఉందండి, దీన్ని సరి చేస్తారని అడిగారు. సరి చేస్తానని చెప్పాను. అయితే వేస్ట్ క్లాత్ అంటే దానిలో ఉన్న క్లాతే మిగిలిన క్లాత్ కూడా తీసుకొచ్చి నాకు ఇచ్చారు. మీకు ఇది ఎట్లాగా ఐరన్ చేసుకుని ఎట్లాగా కరెక్ట్గా ప్రిల్ ఎక్కడ మనం పెట్టుకుంటే కవర్ అవుతుంది అన్నదైతే మీకు క్లియర్గా లాంగ్ వీడియోలో షేర్ చేస్తానండి. చాలా ఇంపార్టెంట్ వీడియోనేనండి, ఎందుకంటే మనం ఎంత బాగా స్టిచ్ చేసినా నడుం పట్టి అన్నది పర్ఫెక్ట్గా రాకపోతే మనకు ఆ లుక్ అనేది ఉండదు కదా. నేను నైట్ లోపు అయితే మీకు లాంగ్ వీడియో షేర్ చేస్తాను, ఖచ్చితంగా చెక్ చేయండి. చాలా యూస్ఫుల్ వీడియో అండి ఇది కూడాను. ఎవరికైనా యూజ్ అయ్యిద్ది అనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి.